హలో,
హలో అక్క, ప్రైజ్ అలాడ్. క్షీరసాగర మధనం కార్యక్రమానికి స్వాగతము. నాగోల్ నుండి సునీత గారు. అక్క, మీ ప్రశ్న ఏంటి ఓఫీర్ సార్ ఉన్నారు, అడగండి.
ప్రైజ్ లార్డ్ అయ్యగారు, ప్రైజ్ లార్డ్ మార్క్ పాస్టర్ గారు.
Praise the Lord.
Praise the Lord అమ్మా.
అయ్యగారు, నాకు ప్రశ్న కాదు, నేను కృతజ్ఞత చెప్పడానికి ఈ కాల్ చేశాను.
కరీ.
యథార్థవాది ఛానల్లో వస్తున్న క్షీరసాగర మధనం ద్వారా మేము ఎంతగానో ఆశీర్వదింపబడుతున్నాము. అనేక ప్రశ్నలకు మేము జవాబు పొందుకుంటున్నాము.
Thank you.
మాకు తెలియని ప్రశ్నలకు కూడా వేరే వాళ్ళు ప్రశ్నలు అడిగినప్పుడు ఆ సమాధానాల ద్వారా కూడా దేవునికి మేము ఇంకా అతి దగ్గర కావడానికి ఈ ప్రోగ్రాం ఎంతగానో మమ్మల్ని ఆశీర్వాదంలోనికి నడిపిస్తుంది. అందును బట్టి దేవుని స్తుతిస్తున్నాను. అయ్యగారికి నిండైన వందనాలు, మార్క్ పాస్టర్ గారికి వందనాలు అని కృతజ్ఞత చెప్పడానికి మాత్రమే నేను కాల్ చేశానండి.
Praise the Lord. My pleasure.
Thank you so much. ఇంతకు ముందు క్వశ్చన్ లో ఆన్సర్ అయ్యగారు చెప్పినట్టు అయ్యగారికి సొంతగా ఏమీ లేదు, కానీ అనేకులను నడిపించి నిలబెట్టి వాళ్ళంతట వాళ్ళు బ్రతికేటట్టు చేశారు అని ఇంతకు ముందు క్వశ్చన్ లో ఆన్సర్ చెప్పారు అయ్యగారు. అందులో నేను కూడా ఒక సాక్షిని. మరి నేను కూడా ఆ సమూహంలో ఒక వ్యక్తిని. మరి దేవుడు నన్ను కూడా అయ్యగారి మాటల ద్వారా, అయ్యగారు చెప్పే దేవుడు ప్రవచనాల ద్వారా, మాటల ద్వారా, ఎన్నో విషయాల ద్వారా, ఈ ప్రోగ్రాం ద్వారా మమ్మల్ని ఎంతగానో ఆశీర్వదించి ఈ రోజు మేమే వేరే వాళ్ళకి ఆశీర్వాదకరంగా ఉండేటట్టుగా దేవుడు నన్నే కాదు ఇంకా అనేకులకు, అంటే అవకాశం దొరికితే కాల్ కనెక్ట్ అయితే ఈ విషయం చాలా మంది చెప్తారు, కానీ చాలా సార్లు కాల్ కనెక్ట్ కానందువల్ల కూడా చెప్పడం లేదు. ఏది ఏమైనా ఈ ప్రోగ్రామ్ ని బట్టి దేవుని స్తుతిస్తున్నాము. అయ్యగారికి ప్రత్యేకమైన వందనాలు, మార్క్ పాస్టర్ గారికి వందనాలు. Thank you so much.
Thank you, thank you అమ్మా. God bless you. Thank you very much for the encouragement, encouraging words and testimony. మీ మాటలు నాకు గొప్ప ఎంకరేజ్మెంట్ అమ్మా. Thank you very much సునీతమ్మ. God bless you.
Okay అక్క, thank you అక్క.
Thank you.
Praise the lord.